Breaking చూస్తున్నాము. జగ్గంపేట వైసీపీలో రాజీనామాలకు తెరలేచింది. ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు వర్గం పార్టీని వీడుతున్నారు. రిజైన్ చేసిన వారిలో కిర్లంపూడి ఎంపీపీ, అలాగే Gandepalli Z P T C, market committee chairman ఉన్నారు. పార్టీ విధానాలు నచ్చకే వీడుతున్నామంటూ ప్రకటనలు చేస్తున్నారంతా. సమస్య ఉంటే జిల్లాలో ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి ఉందని చెబుతున్నారు. చేసిన పనులకు బిల్లులకు మూడేళ్లుగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని అంటున్నారు. మరోవైపు గత నాలుగు రోజులుగా ఎమ్మెల్యే చంటిబాబు హైదరాబాద్లోనే ఉన్నారు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సాయి సుధీర్ అందిస్తారు. ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. సాయి సుధీర్, జగ్గంపేట వైసీపీలో రాజీనామాలకు తెర తెరలేసినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి Sai Sudheer?
Rafi, Jaggampeta వైసీపీలో రాజీనామాల పర్వం మొదలైంది. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న జ్యోతుల చంటిబాబుకి ఈసారి సీట్ ఇవ్వలేమని వైసీపీ అధిష్టానం ఇప్పటికే క్లారిటీ ఇచ్చింది. సీఎంతో భేటీ అయ్యారు, పార్టీ పెద్దలతో భేటీ అయ్యారు. కానీ సీటుకు సంబంధించి ఎటువంటి స్పష్టత లేదు. దాని సీటు ఈసారి ఇచ్చే పరిస్థితి లేదని క్లారిటీ ఇవ్వడంతో గత వారం రోజులుగా కూడా దానికి తగ్గట్లుగా చర్చలు జరుగుతున్నాయి. ద్వితీయ శ్రేణి నేతలతో ఎమ్మెల్యే చంటిబాబు సమావేశాలు అయ్యారు. ప్రస్తుతం ఎమ్మెల్యే అయితే హైదరాబాద్ లో ఉన్నారు. ఆయన పార్టీ మారతారని గత రెండు రోజులుగా కూడా ప్రచారం జరుగుతుంది. దానికి తగ్గట్లుగానే ఈ రోజు గండేపల్లి, అదేవిధంగా కిర్లంపూడి ఎంపీపీ, గండేపల్లి జడ్పీటీసీ ఇద్దరు కూడా పార్టీ పదవులకి పార్టీకి వైసీపీకి రాజీనామా చేశారు. పార్టీలో విలువ లేదు, గుర్తింపు లేదు, పనిచేసే వాళ్ళకి గుర్తింపు లేదని వాళ్ళు క్లారిటీగా చెప్పిన సిచ్యువేషన్. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఈ ఎమ్మెల్యే కూడా జ్యోతుల చంటిబాబు కూడా పార్టీని వీడే వీడే ముందే తన వర్గంతో కావచ్చు, తన అనుచరులతో పార్టీకి రాజీనామా చేస్తున్నారని కూడా తెలుస్తుంది. దానికి తగ్గట్లుగానే ముందు గ్రౌండ్ వర్క్ ప్రిపరేషన్ గా తన అనుచరులు కావచ్చు, తన స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా రాజీనామా చేస్తున్నారు. గత నాలుగు రోజులుగా కూడా ఎమ్మెల్యే హైదరాబాద్ లో ఉన్నారు. ఆయన టీడీపీ వైపు టీడీపీలోకి వెళ్తారని కూడా ప్రచారం జరుగుతుంది. దానికి తగ్గట్లుగానే ఇక్కడ టీడీపీ పెద్దలు కలుస్తారని కూడా ప్రచారం జరుగుతుంది. జగ్గంపేటకు సంబంధించి జగ్గంపేటలో గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన తోట నరసింహకి ఈసారి టికెట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. వైసీపీ కూడా దానికి సంబంధించి ఒక స్టాండ్ కూడా తీసుకుంది. జగ్గంపేటకు సంబంధించి ఒక క్లియర్ అయింది. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న తనను కాదని తనకు సీట్ ఇవ్వకపోవడంతో చంటిబాబు పార్టీ మారే మారడానికే ప్రిపేర్ అయ్యారు. దానికి తగ్గట్లుగానే మొదటగా అనుచరులు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులతో రాజీనామాలు చేస్తున్నారు. దానికి తగ్గట్లుగానే మరో రెండు మూడు రోజుల్లోనే ఈ ఆయన ఆయనకు సంబంధించి ఆయన కూడా పార్టీకి రాజీనామా అవకాశం చేసే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. రఫీ.
Thanks for updates Sudheer.
జగ్గంపేట వైసీపీలో రాజీనామాలకు తెరలేచింది. ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు వర్గం పార్టీని వీడుతున్నారు. రిజైన్ చేసిన వారిలో Kirlampudi M P P, Gandepalli Z P T C, market committee chairman ఉన్నారు. పార్టీ విధానాలు నచ్చకే వీడుతున్నామంటూ ప్రకటనలు చేస్తున్నారంతా. సమస్య ఉంటే జిల్లాలో ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి ఉందని చెప్తున్నారు. చేసిన పనులకు బిల్లులు రాక మూడేళ్లుగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని అంటున్నారు. మరోవైపు గత నాలుగు రోజులుగా ఎమ్మెల్యే చంటిబాబు హైదరాబాద్లోనే ఉన్నారు.